పురమందిరం ఉందో ఆ పురమందిరంలో ఉన్నటువంటి రిపేర్ వర్క్స్, మెయింటెనెన్స్ వర్క్లు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది ఓపెనింగ్ జరగలేదు. మొన్ననే ఆ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి మద్దూరు శివసుబ్బారావు గారితో మాట్లాడటం జరిగింది. మరి త్వరలోనే ఆ వీరేశలింగం పురమందిరం టౌన్ హాల్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఓపెనింగ్ చేసి దాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని కమిషనర్ గారు కూడా చెప్తే మీరు ఎప్పుడంటే అప్పుడు కావాలంటే అప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే దాన్ని ఓపెనింగ్ చేద్దామని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇక రెండో విషయం ఏంటంటే గంధం నాగసుబ్రహ్మణ్యం గారు కళావేదిక అని చెప్పి పైన ఒక హాల్ ఉందండి. ఈ పైన మెట్ల పైన ఆనవ కళా కేంద్రంలో లెఫ్ట్ సైడ్ లో ఆ హాల్ ని ఎవరైతే సాహితీ సభలు, అలాగే ఎవరైతే ఈ కవులకి సంబంధించి వాళ్ళందరూ ఏదైతే మీటింగ్లు కానీ, కవి సమ్మేళనాలు కానీ, రిహార్సల్ కానీ, పుస్తకావిష్కరణలు కానీ ఏ పెట్టుకున్నా సరే ఆ గంధం నాగసుబ్రహ్మణ్యం హాల్లో ఎవరైనా ఫ్రీగా పెట్టుకోవచ్చు. అది సంఘాల కళాకారులకి కళావేదికి సంబంధించిన మీటింగ్లు కానీ ఏమన్నా ఫ్రీగా పెట్టుకోవచ్చు. ఓన్లీ దానికి కావాలిన కరెంటు బిల్లు మాత్రమే కట్టాలని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. వాళ్ళు ఫ్రీగా ఈ గంధం నాగసుబ్రహ్మణ్యం గారి యొక్క ఈ కళావేదికని ఫ్రీగా ఉపయోగించుకుని దానికి ఏదైతే కరెంటు బిల్లు రెండు వందలు మూడు వందలు కరెంటు బిల్లు అయితే అది మాత్రమే కట్టుకునే అవకాశం కల్పించారు కమిషనర్ గారు చెప్పారు. ఇక మూడో విషయానికి వస్తే మన రాళ్లబండి మ్యూజియంకి పది కోట్లు శాంక్షన్ అయిందండి. ఆ మ్యూజియం అన్ని తవ్వి వర్క్లన్నీ జరుగుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి రాళ్లబండి మ్యూజియంలో ఉండే అన్ని వస్తువులన్నీ తీసుకెళ్లి బొమ్మూరులో పెట్టడం జరిగింది. అది ఇంకా అప్పుడే దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి వర్క్ జరుగుతుంది. ఆ వర్క్ కూడా కంప్లీట్ జరిపించేసి దానికి స్పీడప్ చేయించి ఆ రాళ్లబండి మ్యూజియం కూడా అందరికీ ప్రజలకి స్టూడెంట్స్కి అందరికీ అందుబాటులో వచ్చేలాగా తీసుకురావడం అనేది మూడో విషయం. ఇక నాలుగవది ఏంటంటే పొట్టి శ్రీరాములు విద్యాపీఠం అని చెప్పి మనకి బొమ్మూరు దగ్గర మనకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి అనుబంధంగా మనం ఇక్కడ ఒక బ్రాంచ్ని రాజమండ్రి బొమ్మూరులో పెట్టడం జరిగింది. పది సంవత్సరాలు అయింది. యూనివర్సిటీ మాత్రం హైదరాబాద్ లోనే ఉంది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ హైదరాబాద్ లో ఉంది. మంది మాత్రం పీఠంలాగా అలాగే ఉంచారు. ఇప్పుడు ఏదైతే ఉందో దాన్ని మొన్ననే మన మాదిరాజు శ్రీనివాస్ గారు, పురంధేశ్వరి గారిని వాళ్ళని అందరిని తీసుకెళ్లి చూపించడం కూడా జరిగింది. దాన్ని ఒక యూనివర్సిటీగా, తెలుగు యూనివర్సిటీగా మార్పించి మన రాజమండ్రిలోనే తెలుగు యూనివర్సిటీగా కంటిన్యూ అవడం కోసం మరి వారసత్వ సమితి కమిటీ కృషి చేయాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఐదో విషయం ఏంటంటే కోట్లింగాల గుడి దగ్గర మన కమిషనర్ గారు రీసెంట్ గా ఈట్ స్ట్రీట్ పెట్టాలని ఒక ప్రపోజల్ చేశారు. మరి ఈట్ స్ట్రీట్ అన్న తర్వాత అక్కడ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కూడా అమ్మటం జరుగుతుంది. అది కొంచెం గుడికి దూరంగా, కనీసం ఒక అర కిలోమీటర్ దూరంలో అన్న గుడికి సంబంధం లేకుండా, గుడి కోటిలింగాల రేవుకి సంబంధం లేకుండా కొంచెం దూరంగా ఉండేలాగా ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా కమిషనర్ కోరటం కూడా జరుగుతుంది.